నమస్తే, నేను మీ సతీష్. మద్యం కుంభకోణం కేసు తుది దశకు చేరినట్లుగా కనిపిస్తూ ఉంది. మరి ఇప్పటికే బిగ్ బాస్ ఎవరు అనేటువంటి ఒక చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో ఈ కేసులో కీలక సూత్రధారిగాను అలాగే ఏ ఫోర్ నిందితుడిగా ఉన్నటువంటి mithun reddy మరి ఈ రోజున సిట్ విచారణకు కూడా హాజరయ్యారు. ఈ క్రమంలో సిట్ విచారణకు హాజరవ్వడానికి ముందు ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా రాజకీయంగా దుమారం రేపుతున్నటువంటి పరిస్థితి. అసలు ఓవరాల్గా మద్యం కుంభకోణం కేసు పైన అలాగే mithun reddy అరెస్ట్ అంటూ జరుగుతున్నటువంటి ప్రచారాలపైన జరుగుతున్నటువంటి చర్చలు ఎలా చూడాలి అనేటువంటి అంశం అంతా విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా ఈ మద్యం కుంభకోణం కేసు అనేటువంటిది రాజకీయ కక్షలతో పెట్టిందే. ఆ అరెస్టుల పేరుతోటి హడావిడి చేస్తున్నారు, కానీ దీన్ని ధైర్యంగా ఎదుర్కోవడానికే నేను సిట్ ముందరికి వెళ్తున్నా అని చెప్పి గన్నవరం విమానాశ్రయంలో mithun reddy మాట్లాడడం, దానిపైన కూడా అనేక చర్చలు వస్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి మిథున్ రెడ్డిని, ఎంపీ గురుమూర్తిని కేంద్రం పెద్దల దగ్గరికి రాయబారానికి పంపాడు. మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తున్నారు కదా, నన్ను వదిలేయండి, మిథున్ రెడ్డిని నేను సరెండర్ చేస్తా అని చెప్పి. మరి అదే క్రమంలో మిథున్ రెడ్డికి కూడా హామీ ఇచ్చాడు, నేను బయట ఉండి నిన్ను కాపాడుతాను, నువ్వైతే జైలుకు పో అని. మరి నిజంగా అసలు ఈ రకమైనటువంటి చర్చలకు అవకాశం ఉందంటారా, లేకపోతే ఈ పరిణామాలు ఎలా?
అతనేమో చేతులు ముడుచుకునే కూర్చోడు, అతని ప్రయత్నాలు అతను చేస్తూ ఉంటాడు. మ్యాక్సిమం అతనికి యాక్సెస్ ఎక్కడ ఉందో అక్కడి వరకు వెళ్తాడు. అవతల వాళ్ళు మెత్తపడడం కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే తినేసి తినేసి ఉన్నారు కదా ఇతని దగ్గర, అందరూ మొహం ఉడకలేదు అని చెప్పడానికి. ఏంటంటే ఇప్పుడంటే వదిలించుకున్నారు కానీ మామూలుగా అయితే అంతకుముందు కలిసే ఉన్నారు కదా, ఆ మొహమాటాలు ఉంటాయి. కానీ ఇక్కడేమో ఇదేమో ముంచుకొచ్చేస్తుంది, ఇక్కడ ఎస్టాబ్లిష్ అయిపోయి ఉంది. ఇప్పుడు మీకు అప్పాభావన అడగడం వాళ్ళకి అదే ప్రమాదం. మీ పాటికి మీరు చేయండి దర్యాప్తు అని చెప్పేసి అది ఎస్టాబ్లిష్ అయిన తర్వాత వదిలేస్తే ఇప్పుడున్న కూటమి చంద్రబాబు గారు మోయాల ఆ పాపం. అర్థమైందా మీకు? అల్టిమేట్గా నేను ఎప్పుడో ఒకసారి చెప్పాను, విడిపోయి దెబ్బేస్తాం, కలిసి దెబ్బేస్తాం, కలిసిపోయి దెబ్బేస్తాం అనేటువంటి ఒక సిద్ధాంతం ఉంటుంది. అంటే శత్రుత్వం ఉన్నప్పుడు కోపంతో దెబ్బేస్తారు, కలిసిపోయి దెబ్బేస్తారు, ఈ స్మెల్ మనకు అంటించి. అందులో దూరిపోయి కూడా దెబ్బేయటువంటి వెన్నుపోటు అంటే ఆ కుట్రలో వీళ్ళు ముంచ ముంచడం అన్నమాట. అదే జరుగుతుందేమో అని డౌట్ ఉంది నాకు. అది చూసుకోవాలి ఎవరైనా సరే. ఇది నేను జనాంతికంగా చెప్తున్నాను, ఎవరిని విమర్శించాలని కాదని. ఇది ప్రజలు వేరే విధంగా తీసుకుంటారు. ఇక్కడ పూర్తిగా ఎస్టాబ్లిష్ అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి అంతిమ లబ్ధిదారుడు, ఆ శాఖ మంత్రి నారాయణ స్వామి కూడా బాధ్యుడే. ఇప్పుడు ఈ ఎస్టాబ్లిష్ అయిన చెవిరెడ్డి, రాజకాశి రెడ్డి, వాసుదేవరెడ్డి, mithun reddy, ఈ బ్యాచ్ గోవిందప్ప, బాలాజీ, ఇలాంటి వాళ్ళందరూ కూడా నేరస్తులే. రకరకాల పాత్రలు పోషించారు వాళ్ళు. సూత్రధారి అక్కడ నుంచి చూస్తూ ఉన్నాడు, డబ్బులు ఎక్కెట్టిందని ఆ కౌంటర్ రాసుకుంటున్నాడు చిన్నదే. వీళ్ళందరూ కూడా అందరికన్నా ముందు జగన్మోహన్ రెడ్డి లోపల ఉండాలి. ఎందుకంటే బయట ఉన్న వాళ్ళు బెదిరించి ప్రలోభ పెట్టి ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాడు సూత్రధారి కాబట్టి. అతను వదిలేసి వీళ్ళందరినీ పట్టుకుని వీళ్ళదో స్టై స్టైల్ వీళ్ళందరినీ కట్ చేసుకుంటే పట్టుకుందామని. మరి ఇది దొంగ కేసు ప్రతి కూడా అలాగే అంటాడు, ఇది అక్రమ కేసు, నా మీద కక్ష సాధింపుకి రాజకీయ కక్ష సాధింపు అని చెప్తారు. రాజకీయ కక్ష సాధింపు ఎందుకుంటుంది mithun reddy వాళ్ళ మీద ఈ టీడీపీ ప్రభుత్వానికి?
అయితే కూటమి ప్రభుత్వానికి నిజంగా రాజకీయ సాధింపు ఉండాలంటే వాళ్ళ నాన్న వీళ్ళందరూ కూడా అంగళ్ళలో గట్ట చంద్రబాబు గారిని వాళ్ళని ఎంత దుర్మార్గం చేశారు, అయినా సరే వాళ్ళు ఏం అలా వదిలేశారు. ఆ పుంగనూరు ఆ పక్కన ఏంటి ఇంకోటి ఉందా వీళ్ళదే, అంగళ నియోజకవర్గం ఉంటుంది కదా, జయచంద్రారెడ్డి ఎవరో ఉన్నాడు ఇన్ఛార్జి.
అంగల్
ఇప్పుడు పుంగనూరు పెద్దిరెడ్డిదండి, ఆ పక్కన కూడా పూతల పట్టు, అలా పూతల పట్టు కాదు, పూతల పట్టు కాదు ఇంకోటి ఏదో ఉంది వాళ్ళది ఆ నియోజకవర్గం, తంబళ్ళపల్లి. ఆ తంబళ్ళపల్లిలో వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరు, వాళ్ళ అరాచకాలకు అంతులేదు కదా. ఇప్పుడు మామిడికాయ రైతుల నుంచి పాల రైతుల నుంచి అందరినీ ఇప్పుడు ఇవాళకి పీడించి తింటున్నారు వాళ్ళు. చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్రంలో ఎక్కడా చేయడం దాన్ని రాళ్ళు ఇచ్చి కొట్టారు అక్కడ వాళ్ళు. పైగా ఈయన మీద మర్డర్ కేసు పెట్టారు. ఏంటండి వాళ్ళని ఆ విషయంలో కానీ, వాళ్ళు అటవీ భూముల విషయంలో కానీ, మొత్తం మీద చిత్తూరు జిల్లాలో కొట్టేసిన ఎనిమిది వందలు తొమ్మిది వందల ఎకరాల భూముల విషయంలో కానీ ఈగ బాలేదు వాళ్ళ మీద. ఈగ బాలిందా? మీకు రాజకీయ కక్షాదింపు ఏముంటుంది? ఇక ఇందులో ఈయన ఇన్వాల్వ్ అయిపోయిన తర్వాత ఇదిగో ఇడు దొంగోడేరా బాబు అని బయటకు వచ్చిన తర్వాత కూడా ఆవిడ కేసు పెట్టకపోతే ఇంకేం చేస్తాడు? ఏమైపోవాలి దేశం? ఈ చట్టాలు ఏమైపోవాలి? అంత కష్టపడి వాళ్ళు సిట్టు దర్యాప్తు బృందం నిజంగా వాళ్ళు వాళ్ళకి పెద్ద రిస్క్, వాళ్ళకి ఎన్నో ఆఫర్లు వచ్చి ఉంటాయి, వాళ్ళకి ఎన్నో బెదిరింపులు వచ్చి ఉంటాయి. మధుసూదన్ రావు నేను ఏం చేస్తాను చూడన్నట్టు ఆ టైప్ బెదిరింపులు కూడా ఉంటాయి వాళ్ళకి. ఇలాంటి పరిస్థితుల్లో నిజంగా నువ్వు అక్రమం నేను ధైర్యంగా ఎదుర్కొంటానని మరి నీ ధైర్యంగా ఎదుర్కొంటున్నావు అని అనుకుంటలేదు. ఎక్కడ వీలుంటే అక్కడ ముందస్తు బెయిల్కి, ఆ బెయిల్కి, ఈ బెయిల్కి, పైకి కిందకి హాస్పిటల్ అని, మా నాన్నగారు కాలు ఇరిగిపోయిందని, చెయ్యి ఇరిగిపోయిందని, పార్లమెంట్ ఉందని, ఇన్ని రకాల విన్యాసాలు చేసాడు అతను. అవును కదా? ధైర్యంగా ఎదుర్కోవడం అంటే ఏంటో తెలుసా? వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పదే పదేనా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయరు కదా వెళ్ళి, అప్పుడు ఈ తప్పు నేను చేయలేదు అని సెవెంటీన్ ఏ ఆధారంగా ఈ కేసు స్క్వాష్ చేయమని వెళ్ళాడు. అది ధైర్యంగా ఎదుర్కోవడం అంటే. వీళ్ళు ఏం ఎదుర్కొన్నారండి? వాళ్ళు ఈ క్రమంలో వాళ్ళ కక్ష సాధింపు బయ బయటకు వచ్చిన తర్వాత అప్పుడు మెడికల్ గ్రౌండ్స్లో బెయిల్ పెట్టుకున్నారు. అలా ఆరోగ్యం చెడిపోతుంటే వాళ్ళ వేధింపుల వల్ల యాభై మూడు రోజుల పాటు జైల్లోనే ఉన్నాడు ఆయన. రెండు ఇంచుమించు రెండు నెలల్లో ప్రతి కోర్టు ఎప్పుడు తీసుకెళ్ళినా రకరకాల కేసులు పెట్టారు ఆయన మీద. దొంగ కేసులు అంటే ఇసుక ఫ్రీగా ఎత్తే కేసా, ప్రభుత్వ ఆధారం గండు కొట్టాడండి అంటే నువ్వు బియ్యం ఫ్రీగా ఎత్తే మరి ముడిగాని కూడా లోపల చేస్తారా ఏంటండి? ఇది వాళ్ళు మాట్లాడటానికి అలాగే మాట్లాడతారు. ఏమైనా ఒకటి మాత్రం నిజమండి, మద్యం స్కామ్ జరిగింది, ప్రజల సొమ్ము కొల్లగొట్టేయడం. ఎందుకంటే మద్యం మద్యపాన ప్రియులు ప్రతి ఒక్కడికి కూడా వాళ్ళే సాక్ష్యం. ఎలాంటి మద్యం సేవించారు, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమొచ్చినాయి, ఎంత అధిక ధరకు చెల్లించి కొనుక్కున్నారు వాళ్ళు, అంతకుముందు ఎలా ఉండేది మద్యం, మధ్యలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. వాళ్ళు మనకి ఎవరికి ప్రత్యేకించి జడ్జీలకి మరి చట్టం ప్రకారం ఆధారాలు చూపించాలి, కానీ మామూలుగా అయితే అందరికీ తెలుసు కాబట్టి మనం ఓడించారు. ఎవడో ఒకడు ఓటేసి ఉన్నాడు. అర్థమైంది మీకు? మరి హ్యూజ్ మార్జిన్స్ మెజార్టీలు ఎందుకు వచ్చినాయి అనుకున్నారు? వీడు వద్దురా బాబు మళ్ళీ వీడు వస్తే మళ్ళీ ఎండు పెట్టేస్తాడు అనుకున్నారు వాళ్ళు. వాళ్ళు ఏమిస్తే తీసి జైలు పెట్టేసుకుని ఓటే ఎదురుకుండా వేస్తారు వాళ్ళు. కాబట్టి ఎదురుంటారు మాట్లాడతారు. వాళ్ళకున్న పరిస్థితి ఇప్పుడు ఈ దేశంలో సంపన్నులకి, పలుకుబడి హోదా ఉన్న వాళ్ళకి, మాజీలకి వాళ్ళకి ఒక వెసులుబాటు ఉంది, ప్రయారిటీ ఉంది, ప్రివిలేజ్ ఉంది. చట్టం వాళ్ళ పట్ల ఒకలాగాను, మీరు నా మీరు నేను నేను మీరు లాంటి సామాన్యులకి వేరేగా ఉంటుంది చట్టం. కాబట్టి ఆ రకమైన వెసులుబాటు ఏమైనా పొందొచ్చేమో వాళ్ళు. వాళ్ళు ఎంత రాజకీయ ప్రత్యర్థులైనా వాళ్ళ పట్ల కనికరం చూపిస్తున్నారు. ఇది దురదృష్టకరం.
అంటే ఇక్కడ ప్రధానంగా mithun reddy అరెస్ట్ పైన కూడా కొన్ని చర్చలు జరుగుతున్నాయి. ఇప్పటికే తుది దశకు వచ్చింది, ఇక ఆయనకి సుప్రీంకోర్టులో కూడా ఊరట లభించలేదు, అరెస్ట్ అవుతారు అన్న క్రమంలో ఆయనకి ఇంకొక వెసులుబాటు దక్కే అవకాశం కూడా ఉంది. రేపు పార్లమెంట్ సెషన్లు అని చెప్పి దాన్ని చూపించి సెవెంటీన్ ఏ తీసుకోలేదని ఆయన అరెస్ట్ నుంచి తప్పించుకునే అవకాశాలు ఉన్నాయన్న చర్చ కూడా జరుగుతుంది.
ఇప్పుడు సెవెంటీన్ ఏ తీసుకోలేదనుకోండి, మరి వీళ్ళతో తప్పు కావాలని వదిలేసినట్టే. సెవెంటీన్ ఏ మీద ఇంత చర్చ జరిగి అతను పార్లమెంట్ సభ్యుడు వీళ్ళకి తెలీదా ఏంటండి? సుప్రీంకోర్టు తెలీదా? సుప్రీంకోర్టు బెయిల్ ముందస్తు బెయిల్ ఇవ్వలేదు కదా, డిస్మిస్ చేసింది కదా. అక్కడే చెప్పాలి కదా సెవెంటీన్ ఏ పెట్టరమండి అని. ఏమైనా ప్రజల్లో మభ్య పెట్టినట్టు అవుతుంది. ఇప్పుడు న్యాయస్థానాల్లో ఒక రకంగా చెప్పాలంటే ఇటు ఇప్పుడు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు న్యాయస్థానాల్లో ఒక రకంగా వచ్చినాయి తీర్పులు, అంతకుముందు ఒక రకంగా వచ్చినాయి, ఇప్పుడు ఒక రకంగా వస్తున్నాయి. ఇప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటారు. వాళ్ళ న్యాయమూర్తులను బట్టి వాళ్ళ విచక్షణను బట్టి తీర్పులు ఉంటాయి. ఈ మధ్యకాలంలో అయితే చిన్నది కానీ పెద్దది కానీ అరెస్టులు ఎంకరేజ్ చేయట్లేదు, పోలీసుల్ని మందలించి పంపిస్తున్నారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కూడా పోలీసులు మందలించి చాలా మందికి అరెస్టులకి ఒప్పుకోలేదు. నారాయణ గారు అరెస్ట్ చేస్తారంటే ఒప్పుకోలేదు, ఇప్పుడు కూడా ఒప్పుకోవట్లేదు. కానీ ఈ బెయిల్ ఎప్పుడైతే తిరస్కరించారో ఏ ఈ కేసులో మెరిట్స్ లేకపోతే బెయిల్ ఇచ్చేస్తారు. మెరిట్స్ గట్టిగా ఉండి స్ట్రాంగ్గా ఉంటే కేసు, ప్రాథమిక ఆధారాలు ఉంటే కనుక బెయిల్ ఇవ్వరు. అది చాలు వీళ్ళు అరెస్ట్ చేయడానికి. అయినా అరెస్ట్ చేయకపోయినా ప్రభుత్వం ఏదన్నా ప్రభుత్వం పాత్ర ఉంటుంది. అప్పుడు ఇన్ని రకాల ఆధారాలు ఉండి కూడా అరెస్ట్ చేయలేదనుకోండి, ప్రభుత్వాల పాత్ర ఉంటుంది ఇందులో, ప్రభుత్వ పెద్దల పాత్ర ఉంటుంది. వాళ్ళు ఏమన్నా కనికరిస్తే కొంచెం వాళ్ళకు దారిస్తారు, ఆ దారిలో చూసుకోమని. చట్టంలో చిన్న చిన్న బొక్కలు ఉంటాయి, దాని ద్వారా బయటపడడానికి ట్రై చేస్తాడు. ఏమైనా అంతిమంగా ప్రజలు గమనిస్తున్నారు, ఇది ఇది గుర్తుపెట్టుకోవాలి ఎవడన్నా సరే.